Hi friends, welcome to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వచ్చేసిందండి వజ్రాల సీజన్ వచ్చేసింది. అవును, jonnagiri సరౌండింగు పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా ఊళ్ళు ఉన్నాయి కదా, చిన్న చిన్నవి. ఇక్కడంతా కూడా వర్షం పడితే అక్కడ పరిపాటండి వజ్రాలు దొరకడం. చూడండి, ఇదంతా మొన్న తీసిన ఫుటేజ్, ఒక 2 డేస్ అయ్యింది. ఎలా దున్నేస్తున్నారో చూడండి. అంతా అంటే ఒకసారి దున్నేస్తున్నారు పొలాలన్నీ. అలా దున్ని వర్షం పడితే ఖచ్చితంగా అక్కడ వజ్రాలు అనేటివి దొరుకుతాయండి. ఈసారి కూడా దొరికాయి. ఆ వివరాలు ఏందో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు please like, share, subscribe my channel. Jonnagiri పక్కనే ఉన్న చెన్నంపల్లిలో ఒక మహిళా కూలీ పనిచేస్తూ ఉండగా, అంటే కలుపు తీయడం ఏవో పనులు ఉంటాయి కదా, ఆ పనులు చేస్తూ ఉండగా ఒక దగదగ మెరిసే రాయి దొరికింది. అది వజ్రం అండి. దాన్ని ఆ స్థానికంగా ఉండే వ్యాపారులు 4 లక్షలకు కొన్నారు. తర్వాత ఇంకా చాలా మందికి అక్కడ వజ్రాలు దొరికాయండి. ఆ ఫుటేజ్ అయితే నా దగ్గర లేదు. ఒకరేమో ఖచ్చితంగా దొరికింది ఒక వజ్రము, దాన్ని గుత్తికి చెందిన వ్యాపారులు 50 లక్షలకు కొన్నారని సమాచారం అందింది. ఇప్పుడు చూస్తున్న ఈ వజ్రం అయితే 6 lakhsకి jonnagiri వ్యాపారస్తులు కొన్నారంట. చూడండి ఎంత బాగుంది కదా ఈ వజ్రము, ఎలా మిలమిలా మెరిసిపోతూ ఎలా ఉందో చూడండి. ఇలా ఉంటాయండి భూమిలో అక్కడ దొరికే వజ్రాలు. మొన్న రీసెంట్గా కూడా ఇటువైపు నుంచి, అంటే మన నెల్లూరు జిల్లా ఇటు సైడ్ నుంచి వెళ్ళిన వాళ్ళకు కూడా ఒక వజ్రం దొరికిందని సమాచారం అందింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వజ్రం కూడా మనకు jonnagiri పరిసర ప్రాంతాల్లో దొరికిన వజ్రమేనండి. ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు పెట్టారు, చూడండి మేడం అనేసి, ఇది మనకు jonnagiri ప్రాంతంలోనే దొరికింది మేడం. అంటే సరౌండింగ్ అంటే jonnagiri ప్రాంతం అంటే ఇంకా చుట్టూ ఉండే ఊళ్ళండి. అందుకనేసి ఇప్పుడు చెప్తున్నాను, వర్షాలు ఎప్పుడు పడతాయో అప్పుడు పోయి వెతుక్కోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒకరిద్దరికి మన అదృష్టం బాగుంటే ఖచ్చితంగా దొరుకుతాయి. నేను కూడా ఇంకా త్వరలో బయలుదేరబోతున్నాను. ఇంకో వర్షం గనక కురిస్తే అప్పుడు బయలుదేరదాం అనుకుంటున్నాను. ఈ వజ్రం చూడండి అసలు ఎంత బాగుంది. ఇలా మనకు దొరికితే ఇంకేముందండి, మన రాతే మారిపోతుంది, మన జాతకం మారిపోతుంది. అవును కదా. ఇలాంటి స్ఫటికాలు కూడా ఆ చుట్టుపక్కల బాగా దొరుకుతున్నాయంట. ఇవి వజ్రాలైతే కావండి. చూడండి, మీకోసం ఆ వజ్రాల పక్కనే ఈ స్ఫటికాలు ఎందుకు పెట్టానంటే, మీకు ఆ వజ్రం ఎట్లా ఉంది చూపించిన. ఇప్పుడు 2 డైమండ్స్ ఎలా ఉన్నాయి, మిలమిలా మెరిసిపోతూ ఉన్నాయి కదా, అంటే వాటి మీద లస్టర్ అనేది చూడాలి మీరు. ఇవి కూడా మెరుస్తూ ఉన్నాయి, కానీ ఆ రకంగా అయితే మెరుపు లేదు. చూడండి, ఒక్కసారి గమనించండి. ఇవన్నీ కూడా క్రిస్టల్స్ అండి. కొంచెం వజ్రానికి దగ్గరగా ఉండే క్రిస్టల్స్ కూడా వీటిల్లో చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయి కదా. ఒక సబ్స్క్రైబర్ నాకు పెట్టారు వీటిని. అసలు చూస్తుంటే ఎంత అసలు డైమండ్స్ అనేసి అనుకున్నారు వాళ్ళు. కొంతమంది అవగాహన లేకపోతే మాత్రం Diamond అనేసి అనుకుంటూ ఉంటారు. ఇలాంటివి కూడా అటు సైడ్ దొరుకుతున్నాయి. ఇలాంటి రాళ్ళు కూడా తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అంతేగాని అలా గులక రాళ్ళు ఇలా ఉంటాయి కదా, అవి తీసుకోవద్దు. నా వీడియోస్ ముందు పెట్టున్నాను, అవన్నీ చూడండి. ఇలా చాలా మంది అంట ఆ jonnagiriలో ఇప్పుడైతే వచ్చి వెతుకుతూ ఉన్నారు. ఈ వజ్రం కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఈ సీజన్లో దొరికినాటివే. అంటే ఏప్రిల్, మే ఈ ఒక నెల ఆ ప్రాంతంలో దొరికిన వజ్రాలే ఇవన్నీ కూడా. చూడండి ఎంత బాగున్నాయి కదా చూడటానికే. అసలు ఆ మెరుపు లస్టర్ చూడండి అసలు ఎంత బాగుందో ఈ వజ్రం పైన.
మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా వజ్రాలు దొరుకుతూ ఉన్నాయి. అదృష్టం ఉంటే మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ అక్కడ పోయి చూస్తే మాత్రం అసలు ఏంటిది ఇట్లా ఉంది, ఏమీ లేవే, ఇక్కడ ఏం దొరుకుతాయి వజ్రాలు అనేసి మనం అనుకుంటూ ఉంటాం. ఫస్ట్ ఫీలింగ్ అదే వస్తుంది. ఫస్ట్లో నాకు తెలియనప్పుడు కూడా వెళ్ళినప్పుడు అట్టే అనుకున్నాను. కానీ తర్వాత నా కళ్ళ ముందే చాలామందికి దొరికాయి. ఎంత మంచి వజ్రాలు అంటే దొరికాయంటే వాటిని చూస్తూ ఉంటేనే అంత బాగా మెరిసిపోతూ అట్లా కనిపించాయి అన్నమాట. ఈ సీజన్లో అయితే మనకు పేపర్లో కూడా వేశారండి. చెన్నంపల్లిలో దొరికిన వజ్రం గురించి అయితే పేపర్లో కూడా వేశారు ఫ్రెండ్. ఇంకా త్వరలో jonnagiri కూడా వెళ్తాను. ఆ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంకా మిగతా ప్రాంతాలకు కూడా వెళ్తాను ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా ఉపయోగపడింది అనుకుంటున్నాను friends. Please like, share, subscribe my channel. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు friends. Thank you, thank you very much.